Welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కువైట్లో సడన్గా దినార్ రేట్ అనేది పెరిగింది ఫ్రెండ్స్. నేను ఇందాక వీడియో పెట్టినప్పుడు ఎనభై ఎనిమిది యాభై ఒక్క పీల్స్ ఉన్నింది కదా, ఇప్పుడైతే కనుక రేట్ పెరిగింది. అందుకని నేను మళ్ళీ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. రికార్డు స్థాయిలో దూసుకెళ్తున్న దినార్ రేట్ అనమాట. అలాగే ఎంతవరకు ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఒక దినార్కి రెండు వందల ఎనభై తొమ్మిది దినార్ల తొమ్మిది పీల్స్ అయితే ఉంది. ఇప్పుడే సడన్గా పెరిగింది దినార్ రేట్ అనేది ఫ్రెండ్స్. అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల నాలుగు వందల మూడు మూడు దినార్ల నలభై ఆరు పీల్స్ అయితే ఉంది. అలాగే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల ఒక్క పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది దినార్ల రెండు వందల రెండు పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూ నూట మూడు దినార్ల ఎనిమిది వందల మూడు పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై ఎనిమిది దినార్ల నాలుగు వందల నాలుగు పీల్స్ అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై మూడు దినార్ల ఐదు పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై ఆరు దినార్ల ఒక పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. జుమ్మా రోజు సడన్గా అయితే ఇప్పుడే సడన్గా రేట్ అయితే పెరిగింది. మన తెలుగు వాళ్ళు ఎవరైనా కానీ జీతాలు వచ్చింటే కనుక తప్పకుండా ఇంటికైతే పంపించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా అంటే చాలా రేట్ పెరిగింది కాబట్టి బ్యాంక్ రేటు. ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఇప్పుడే వీడియో చేసి పెట్టాను, మళ్ళీ సడన్గా రేట్ పెరిగిందని ఎవరైనా మన తెలుగు వాళ్ళు వీడియో చూస్తే కనుక ఇక్కడ ఉండే వాళ్ళు పంపించుకుంటారు కదా అని మళ్ళీ ఎంత పని ఉన్నా కానీ వర్క్ పక్కన పెట్టి వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వీడియోకి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దినారి దినారి వీడియో మాత్రం సూపర్గా ఉంది రేటు.